Hi friends, welcome to Siri's Daily Vlog. ఈరోజు చపాతీలోకి కానీ పరోటాలోకి కానీ మిక్స్డ్ వెజ్ కుర్మా ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. ఫస్ట్ దానికోసం మనం వెజిటేబుల్స్ క్యారెట్, బఠానీ, బంగాళదుంప, టమాటో తీసుకున్నా అండి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఒక కప్పు ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నా అండి. ఫస్ట్ దీనికోసం మనం కర్రీ కోసం వెజిటేబుల్స్ అనేవి బాయిల్ చేసుకోవాలండి. దానికోసం మనం కుక్కర్ పెట్టుకుని వాటర్ పోసుకున్నాము. వెజిటేబుల్స్ అన్ని కూడా వేసేసుకుని బాయిల్ చేసుకోవాలండి. ఇవి సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతాయండి. వెజిటేబుల్స్ సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిపోయినాయండి. వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిందండి. ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఇందులో కట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకున్నామండి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ లైట్ గోల్డ్ కలర్లోకి వస్తున్నాయండి. పచ్చిమిర్చి వేసుకుందామండి. అలాగే టమాటో కూడా వేసేసుకుందాము. టమాటా మొత్తం సాఫ్ట్గా అయ్యేదాకా వేయించుకుందామండి. టమాటో సాఫ్ట్ అయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి గ్రేవీ కోసం జీడిపప్పు, కొబ్బరికాయ పేస్ట్ చేసి పెట్టుకున్నామండి. ఒక టూ స్పూన్స్ జీడిపప్పు, కొంచెం పచ్చి కొబ్బరి పేస్ట్ చేసానండి. అది వేసేసుకుందాం. ఇందులో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందామండి. మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకుని బాగా ఫ్రై అవ్వాలండి. ఇది హైలో పెట్టుకుంటే మాత్రం అడుగంటుకుపోతుంది. ఇందులోనే కర్రీకి సరిపడగా ఉప్పు వేసేసుకుందాము. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా అన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. గ్రేవీ అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, మనకి ఎడ్జెస్ అంతా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది గ్రేవీలోంచి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసుకుందాం. ఇందులో మనం ఇందాక బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. గ్రేవీ అంతా చిక్కబడిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మనం ఆఫ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ వెజ్ కుర్మా రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.